మరో breaking news చూస్తున్నాం. మంచిర్యాల జిల్లా కిష్టంపేటలోని సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఫ్లెక్సీల రగడ చోటు చేసుకుంది. ప్రధాని మోదీ ఫ్లెక్సీ పెట్టలేదని కాంగ్రెస్ నాయకులతో bjp కార్యకర్తలు గొడవకు దిగారు. ఈ నేపథ్యంలో bjp కార్యకర్తలు మోడీ ఫ్లెక్సీ కట్టారు. అది చూసిన కాంగ్రెస్ నాయకులు మోడీ ఫ్లెక్సీలను చింపేశారు. దీంతో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత నెలకొంది. మంచిర్యాల జిల్లా కిష్టంపేటలోని సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఫ్లెక్సీల రగడ చోటు చేసుకుంది. ప్రధాని మోడీ ఫ్లెక్సీ పెట్టలేదని కాంగ్రెస్ నాయకులతో bjp కార్యకర్తలు గొడవకు దిగారు. ఈ నేపథ్యంలో bjp కార్యకర్తలు మోడీ ఫ్లెక్సీ కట్టారు. అది చూసిన కాంగ్రెస్ నాయకులు మోడీ ఫ్లెక్సీలను చింపేశారు. దీంతో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
మంచిర్యాల జిల్లా కృష్ణపేట గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ఫ్లెక్సీల రగడా కొనసాగిందనుకోవచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉగాది నుంచి వెళ్ళి telangana రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు కానీ తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రతి ఒక్కరికి సన్న బియ్యం పంపిణీలో భాగంగా మాత్రం ఈ ఉగాది నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ఒకటేసారి అన్ని జిల్లాలలో కొన్ని కొన్ని డీలర్షిప్లకు సంబంధించి వాళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు మాత్రం మంచిర్యాల జిల్లా కృష్ణపేటలో మాత్రం సన్న బియ్యం కార్యక్రమంలో మాత్రము కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉండేసి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అక్కడ ప్రధాని మోదీ ఫ్లెక్సీ లేదంటే మాత్రం bjp కార్యకర్తలు అక్కడ వచ్చేసి గొడవ తీయడం జరిగింది. అంతేకాకుండా వెంటనే మోదీ ఫ్లెక్సీ తీసుకొచ్చి అక్కడ పెట్టడం ద్వారా మాత్రం ఇటు కాంగ్రెస్ నాయకులకు ఇటు bjp నాయకులు మాత్రం తీవ్ర వాదోపాదం జరిగింది అనుకోవచ్చు. ఏదేమైనా కొంచెం మాత్రం ఉమ్మడి మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే మాత్రం అక్కడ 7.59 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఒకే కోటకు వచ్చేసి 15,214.95 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని మాత్రం సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అక్కడ పంపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఉగాదికి నుంచి ప్రతి రేషన్ షాప్ లోకి వచ్చే సన్న బియ్యం నేపథ్యంలో మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీలో మాత్రము ఈ కొన్ని ప్రాంతాల్లో మాత్రము బీజేపీకి సంబంధించిన మోదీకి ప్రధాని మోదీ ఫ్లెక్సీ లేకపోవడం ద్వారా మాత్రము bjp కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తల మీద మాత్రము దాడి చేసడము, దురుసుగా మాట్లాడే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నా మాత్రము 2019 కోవిడ్ వచ్చిన సమయంలో మాత్రము భారతదేశ వ్యాప్తంగా కోవిడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వమే 5 కిలోల బియ్యం ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అది కూడా అప్పుడు ఆ సమయంలో మాత్రము దొడ్డు బియ్యం పంపడం జరిగింది. కానీ 2019 నుండి ప్రస్తుతం వరకు కూడా కేంద్ర ప్రభుత్వము ప్రతి ఇంటిలో ఎంతమంది ఉన్నా మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టింది. అది ఇప్పటికీ ఒక సజావు కొనసాగుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రము ఈ విషయం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయం తెలియదు. కానీ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వడం ద్వారా మాత్రము bjpకి చెందిన కార్యకర్తలు మాత్రము మా ప్రభుత్వమే ఈ బియ్యం ఇస్తున్నట్టు మాత్రం చెప్పడం ద్వారా మాత్రము congress కార్యకర్తలకు bjp కార్యకర్తలు మాత్రం గొడవ వాతావరణం ఉంది. ఇన్ని రోజులు సుమారు 6 సంవత్సరాల కాలం కొనసాగుతుంది. ఈ 6 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజైనా bjp నాయకులు ఇదే కేంద్రం నుంచి బియ్యం ఇస్తున్నారు, ఉచిత బియ్యం ఎందుకు చెప్పలేదు? ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీలో మా ప్రముఖ పాత్ర ఉందంటూ చెప్పడం ద్వారా మాత్రము ఇటు congress నాయకులకు ఇటు bjp నాయకులకు ఘర్షణ వాతావరణం నెలకొందనుకోవచ్చు.
Okay, thank you Sudhakar.